నంద్యాల ఆర్టీఓ అధికారులు వాహనాలకు ఫిట్నెస్ సర్టిఫికెట్ జారీలో నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో వాహనదారులు జాతీయ రహదారిపై నిరసన తెలియజేశారు. నంద్యాల జిల్లా ఆర్టీఓ అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా పలువురు వాహనదారులు ఆర్టీఓ కార్యాలయం ఎదుట జాతీయ రహదారిపై నిరసన తెలియజేశారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో వాహనదారులు ఫిట్నెస్ పత్రాల కోసం ఆర్టీఓ కార్యాలయం చేరుకున్నారు. ఫిట్నెస్ పత్రాల పంపిణీలో ఆర్టీఓ కార్యాలయ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరించటం, వాహనదారులను పట్టించుకోకపోవటంతో విసుగు చెందిన వాహనదారులు ఒక్కసారిగా నడి రోడ్డుపైకి వచ్చి నిరసన తెలియజేశారు. మార్చి మాసం వరకు స్లాట్ బుక్ చేసుకున్నామని, ఎఫ్సీ చేయకుండా అధికారులు ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు.
పొద్దు నుంచి మేము డ్రైవర్స్ అండ్ ఓనర్స్ ఉన్నాం. ఇక్కడ ఎఫ్సీలకు కమ్సే కమ్ అంటే ఒక 150 బండ్లు పైన ఉన్నాయి సార్. ఈ రోజుకి వచ్చిన బండ్లకి మా కాడ పర్మిషన్ లేదు అన్నారు సార్. మాది ఎప్పుడో 3వ తేదీ 2వ తేదీ ఉంది సార్ మాది. వీళ్ళకి వచ్చినది న్యాయం లేదు, వీళ్ళకు ఈరోజు చేయలేదు. పొద్దున్న 9 గంటలకి వచ్చినా సార్. నాకు మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే నేను కూడా వచ్చాను బండి తీసుకొని పేపర్లు తీసుకొని చూద్దాము అని. కానీ వీళ్ళకే న్యాయం జరగలేదు సార్. ఈరోజు టైం అయిపోతుంది, రోడ్డు అయిపోతే వీళ్ళే ఫైన్ అయ్యారా సార్?
వేస్తారు, ఎందుకైనా వేస్తారు, కంపల్సరీ వేస్తారు.
వీళ్ళు వేస్తారు కదా సార్. ఇది ఇప్పుడు ఆటో తోలుకునే అన్నలు ఉన్నారు, ఓనర్లు ఉన్నారు, ఓనర్ కమ్ డ్రైవర్లు ఉన్నారు. లారీ తోలుకుంటే వాళ్ళకు ప్రతి ఒక్కటి సార్ రోడ్డు ఎక్కువతే ఫైనే. మాకేంది సార్ రెస్పాన్సిబిలిటీ? ఎఫ్సి ఇప్పుడు ఎఫ్సి లేకుండా మేము రోడ్డు ఎక్కుతే సార్ అసలు మాట్లాడలేదు సార్ మాతో.
మేడంతో మాట్లాడినావా? మేడంతో మాట్లాడుతువా?
ఇప్పుడు మేము రోడ్డు ఎక్కుతాం సార్, సరే మీరు ఎవరో చెప్పినారని రోడ్డు ఎక్కుతాము, మా బండ్లు పట్టుకోరని ఏం గ్యారంటీ సార్?
అదే కదా.
ఏటీఎస్ సెంటర్లు ఏర్పాటు చేయటం వలన ఎంవీఏలకు ఆదాయం తగ్గుతుందని కొందరు అధికారులు ఎఫ్సీ చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించటం విమర్శలకు దారితీస్తుంది. దీంతో కడుపు మండిన వాహనదారులు వాహనాలతో కలిసి రాస్తారోకో నిర్వహించారు. నంద్యాల ఆర్టీఓ కార్యాలయం నందు డబ్బులు ఇవ్వనిదే ఏ పని జరగటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కట్టాము ఈరోజు కట్టినది మాకు పాసింగ్ చేయట్లేదు. ఏటీఎస్ అనే కొత్త సైటు ఓపెన్ చేసుకొని మళ్ళీ దాంతో చేసుకోమంటున్నారు. పాత సైటు చేసినవి బుకింగ్ బంద్ చేసినారు అంటున్నారు.
అది చలానా ఎన్నికి అమౌంట్ పడదు అంటున్నారు, రీఫండ్ అనేది జరగదు అమౌంట్. కొత్త వెబ్సైట్లో మళ్ళీ చేసుకొని మళ్ళీ వెహికల్స్ పాసింగ్ చేసుకోవాలా.
ఎన్ని రోజులు స్వామి కట్టి మీరు చలానా?
మేము మాది 19వ తారీఖు చలానా కట్టాం.
జనవరి.
జనవరి 19వ తారీఖు స్లాట్ బుక్ చేసుకున్నాం. ఈరోజు మాకు టైం వచ్చింది. మొత్తం 150 వెహికల్స్ ఎఫ్సీలు ఉన్నాయి.
అన్నీ క్యాన్సిల్. ఒక్కొక్కటి ఎంత స్వామి చలానా?
ఒక్కొక్క లారీకి వచ్చేసి 10,000, ఆటోలకు వచ్చేసి 2,000.
ఎవరైతే స్లాట్స్ బుక్ చేసుకున్నారో మన దగ్గర వాళ్ళు మళ్ళీ ఏటీఎస్లో బుక్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ మీరు ఆల్రెడీ ట్యాక్స్ కానీ అవన్నీ మన దగ్గర కట్టి ఉంటే అది ఇంకొకసారి కట్టాల్సిన అవసరం లేదు. లేట్ ఫీ ఏదైతే ఉందో అది మాత్రం కట్టాల్సి ఉంటుంది. అది కూడా హయ్యర్ అమౌంట్స్ ఉన్న వాళ్ళు మీరు కొంచెం ఏమంటారు, ఇప్పుడు 5,000 6,000 ఉన్న వాళ్ళు ఉన్నారు పెనాల్టీ లేట్ ఫీజు వాళ్ళు కొంచెం మీరు ఆఫీస్కి వచ్చి మీతో మరి సపరేట్గా మేము మాట్లాడాల్సి ఉంటుందండి. మిగతా వాళ్ళు ఏటీఎస్కి వెళ్ళి బుక్ చేసేసుకోండి. రీఫండ్ గురించి ఇప్పట్లోనే ఏం చెప్పలేమండి, నాకు తెలిసి ఒక నెల దాకా అవ్వచ్చు. ఎవరైతే హైయర్ అమౌంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం మీరు ఆఫీస్కి వచ్చి కలవండి. ట్యాక్స్లు అవన్నీ మళ్ళీ ఇంకోసారి పే చేయాల్సిన అవసరం లేదు. మీరు గ్రీన్ ట్యాక్స్లు అవి పే చేసి ఉంటారు కదా, అవి ఒకసారి పే చేశారు అంతే, మిమ్మల్ని అడగట్లేదు కూడా.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.